హలో అండి, అందరికీ నమస్తే. తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు సంక్రమిస్తాయా అనే విషయం మీద మనం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు తప్పకుండా వస్తుంది. దాన్నే జాతకంలో పితృశాపం అని అంటారు. నన్ను అడిగి కన్నావా, కన్నప్పుడు భరించాలి అని అంటూ పిల్లలు అనడం మనం చూస్తూ ఉంటాం. నిజానికి అడిగి కనడం కాదు, వారిని నీవే ఎంచుకున్నావు. అంటే జీవుడు ఎవరి వంశంలో పుట్టాలో ఎవరికి పుట్టాలో తానే నిర్ణయం తీసుకుంటాడు. జీవుడు తాను చేసిన కర్మ వలనే రాబోయే జన్మలో తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఎంచుకుంటాడట. ఆ కుటుంబంలో ఎవరైనా స్త్రీలకు అన్యాయం చేస్తే స్త్రీ శాపం తగులుతుంది. అది రాబోయే తరాలకు సంక్రమిస్తుంది. సర్పాలను చంపినప్పుడు సర్పశాపం, పితృదేవతలకు శ్రాద్ధం నిర్వహించినందువల్ల పితృశాపం సంక్రమిస్తుంది. వీటి కారణంగా జీవితంలో ఎదుగుదల ఉండదు, ఉద్యోగాలు రావు, వచ్చిన అభివృద్ధి ఉండదు, సంతానం కలగదు, వ్యాపారంలో నష్టం, ఇలాంటివి ఎన్నో వస్తాయి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇవన్నీ మన పూర్వీకులు చేసిన కారణంగా తర్వాతి తరం అనుభవిస్తుంది. Thanks for watching.